Bigg Boss season ఎయిట్లో ఐదో వారంలో ఎలిమినేషన్లో భాగంగా నైనిక ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చింది. ఇంక ఎలిమినేట్ అయిన ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కూడా బిగ్ బాస్ బజ్లో పాల్గొంటారనే సంగతి తెలిసిందే. ఇంక ఈ షోకి హోస్ట్గా Arjun అంబటి పాల్గొంటారు. ఇంక ఇందులో భాగంగా నైనిక బిగ్ బాస్ బజ్కి ఆహ్వానించిన Arjun తనదైన స్టైల్లో యాంకరింగ్ ఆకట్టుకున్నాడని చెప్పాలి. ఇంక నైనిక నువ్వు ఇంత బేగ వస్తావని ఎక్స్పెక్ట్ చేసావా అని అడిగేసరికి, లేదు అర్జును, నేను టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్, కానీ ఇంత త్వరగా వచ్చాను ఏంటి అన్నది నాకు డౌట్ అంటే, డౌట్ ఎందుకు, నువ్వు హౌస్లో గేమ్ ఆడలేదు కాబట్టి ఆడియన్స్ నిన్ను బయటకు తీసుకొచ్చారు అంటూ దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు నైనికకి. అయితే ఇందులో భాగంగా ఎక్కడి నుంచి మొదలు పెడదాము అంటే నీ ఇష్టం అన్న అంటూ చెప్పుకుంటూ వచ్చింది. సరే మీ అన్న నిఖిల్ గురించి మాట్లాడతావా అంటే ఎస్ తప్పకుండా అంటే, నిఖిల్ గేమ్ ఎలా ఉంది హౌస్లో, ఎవరైనా సరే నిఖిల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అనిపించిందా అంటే, అవునన్న, సోనియా ఉన్నప్పుడు నిఖిల్ అన్న ఆమె మాట వినేవాడు, ఆమె వెళ్ళిపోయిన కాడ నుంచి మళ్ళీ అన్న ఆట మొదటికి వచ్చింది. ఏదైనా సరే చాలా జెన్యున్గా ఉంటాడు. అంతేకాదు ఒకరిని నా అనుకుంటే వాళ్ళ కోసం ఎంతటి ప్రాణమైనా ఎంత దూరమైనా వెళ్తాడు. నన్ను ఎప్పుడైతే చెల్లిగా అనుకోడో అనుకున్నాడో నన్ను కూడా చాలా బాగా చూసుకున్నాడు. తనదైన ఇది చెల్లిగా ప్రాణం ఇచ్చేవాడు నా కోసం కూడా. నిఖిల్ అన్న ప్రతి టాస్క్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తూ ఎలాగైనా గెలవాలని చాలా పోరాటం పడతాడు, ట్రై చేస్తాడు. ఈ సీజన్కి అన్నే విన్నరు, నిఖిల్ అన్నే విన్నర్ అవుతాడు ఈ సీజన్కి అంటూ నిఖిల్ కోసం అయితే ఎంతో గొప్పగా చెప్పుకుంటూ వచ్చేసింది ఇంటర్వ్యూలో నైనిక. మరి ఇంకా పృథ్వీ గురించి ఏం చెప్తావు అంటే, బాడీ ఉంటే సరిపోదు అన్న, మైండ్తో కూడా గేమ్ ఆడాలి. ఆ మైండ్తో గేమ్ ఇప్పుడిప్పుడే ఆడుతున్నారు పృథ్వీ అన్న, అది కూడా నిఖిల్ అన్నని చూసి ఆడుతున్నారు. ఇప్పుడు కొంచెం పర్వాలేదులే బాగానే ఆడుతున్నాడు పృథ్వీ అంటూ పృథ్వీ కోసం అయితే ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చింది. అలాగే ఈ సీజన్కి టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అయితే నిఖిల్ అన్న, అలాగే పృథ్వీ, నాబిల్, అలాగే ఇంకా సీత, ఇంకా విష్ణుప్రియ, వీళ్ళు ఐదుగురు మాత్రం టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ తప్పకుండా ఉంటారు వీళ్ళు ఐదుగురు కూడా. మరి ఎవరు నాకైతే నిఖిల్ అన్న విన్ అవుతారనేసి నాకు అనిపిస్తుంది అంటూ ఈ విధంగా అయితే బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో అయితే నైనిక చెప్పుకుంటూ వచ్చేసింది.